Hi everyone, welcome back to our channel. ఎప్పుడైనా మీకు తీపి తినాలి అనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టండి, ఫిదా అయిపోతారు చుట్టాలంతా. ఈ స్వీట్ చేయడం చాలా అంటే చాలా ఈజీ. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉంటే చాలు. ఈ నోరూరించి స్వీట్ halwa రెడీ అయిపోద్ది. నాది గ్యారంటీ, ఒక్కసారి తిన్నారంటే ఫిదా అయిపోతారు. మళ్ళీ మళ్ళీ ఈ స్వీట్ రెసిపీనే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉండిద్ది.
సో
ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను కప్పు saggubiyyam తీసుకుంటున్నాను. సో ఈ రెసిపీకి ఏంటంటే saggubiyyam ఖచ్చితంగా ఉండాలి. మనం ఇక్కడ saggubiyyam halwa చేయబోతున్నాం. సో అందుకని ఖచ్చితంగా saggubiyyam అయితే ఒక కప్పు తీసుకోండి. నేనైతే ఇక్కడ సన్నగా ఇవి తీసుకుంటున్నాను saggubiyyam. మీ దగ్గర సన్నవి లేవు అనుకుంటే కొంచెం లావుగా ఉండే saggubiyyam అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ saggubiyyamని మిక్సీ పట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి saggubiyyam, రెండు యాలకులు, ఇది ఫ్లేవర్ కోసం అన్నమాట, జస్ట్ రెండు ఇలాచీ వేసి మెత్తగా saggubiyyamని పొడి చేసుకోవాలన్నమాట. సో ఇలా ఉండాలన్నమాట, మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదు, మీడియంగా ఉండాలి. కావాలంటే దీన్ని మీరు జల్లెడ పట్టుకోవచ్చు, బట్ నేనైతే పట్టుకోవట్లేదు. మనకి సుజీ రవ్వ ఎలా ఉండాలో అలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందాక మనము సుజీ రవ్వ చూపించాం కదా, టూ టేబుల్ స్పూను, ఆ సుజీ రవ్వ దీంట్లో నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. జస్ట్ వన్ మినిట్ మంచిగా ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. డైరెక్ట్గా మీరు saggubiyyamతోనే halwa చేసుకోవచ్చు, బట్ టూ టేబుల్ స్పూన్ ఇలా సుజీ రవ్వ వేసుకున్నామంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుండిద్ది అనమాట. సో అందుకని టూ టేబుల్ స్పూన్ రవ్వ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని వేరే గిన్నెలోకి మళ్ళీ అదే కడాయి నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనము saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోటి ఇక్కడ పంచదార తీసుకోవాలి. సగ్గు ఒక కప్పు saggubiyyamకి ఒక కప్పు పంచదార, నాలుగు కప్పులు వాటర్, ఇది గుర్తుంచుకోండి. ఈలోపు పంచదార అంతా కరిగి సిరప్ అయ్యేలోపు వేరే కడాయి తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది మెల్ట్ అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా saggubiyyam మిశ్రమం, దాన్ని జస్ట్ ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనం వాటర్లో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉండిద్ది అనమాట. అందుకనే మంచిగా ఒక two times sorry two minutes మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన దాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఇలా. నెక్స్ట్ ఇంతకుముందు మనము సుజీ రవ్వ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ రవ్వను కూడా ఈ మిశ్రమంలో వేసేసి ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ చేయండి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా మొత్తము ఒకసారి కలదిప్పుకోండి. ఇలా గరిటెతో అయినా స్పూన్తో అయినా లేకపోతే ఇలాంటి మిక్సర్తో అయినా ఇలా కలదిప్పుకున్న తర్వాత నెక్స్ట్ ఈలోపు షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యి ఇలా వాటర్ లాగా ఉన్నప్పుడు ఒక కప్పు వాటర్ తీసుకోండి సపరేట్గా.
ఇలా ఒక కప్పు వాటర్ తీసుకొని ఈ వాటర్ని ఇందాక మనం saggubiyyam కలుపుకున్నాం కదా, ఈ మిశ్రమంలో వేసి ఉండలు ఎక్కడా లేకుండా నీట్గా కలిపేసుకోండి. ఇలా ఎందుకు కలుపుతున్నామంటే మనం డైరెక్ట్గా ఈ పిండి వేస్తే ఏంటంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంది. అందుకని ఇలా పంచదార నీళ్ళు పోసుకుంటూ ఇలా కలుపుకొని ఉండలు లేకుండా ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం పంచదార పాకంలో వేసుకుంటే ఈజీగా ఉండలు లేకుండా బాగా వచ్చిద్ది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పంచదార పాకం మనకి రెడీ అయింది కదా, ఆ పాకంలోకి ఇది వేసుకోవాలన్నమాట. ఇందులో మనకి తీగ పాకము అలాంటిది ఏం లేదు, జస్ట్ మనం వేసిన పంచదార మెల్ట్ అయిపోతే సరిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, ఎల్లో ఫుడ్ కలరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, అదే ఆప్షనల్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు saggubiyyam మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. టూ టైమ్స్ ఒకేసారి వేయకండి.
ఓకే.
ఒకేసారి వేయడం వల్ల తిప్పడం కొంచెం కష్టమైద్ది, అలానే
తిప్పడం లేట్ అయితే ఉండలు కట్టిద్ది. అందుకనే ఫస్ట్ టైం ఒకసారి వేసి గ్యాప్ ఇచ్చి మళ్ళీ మిగతా మిశ్రమాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పాలి. ఇలా తిప్పకుండా వదిలేసామంటే అడుగంటిపోయిద్ది. సో ఓపికతోటి ఒక టెన్ మినిట్స్ పట్టిద్ది అనమాట ఈ మిశ్రమం అంతా దగ్గరికి రావడానికి. ఈ టెన్ మినిట్స్ మనము తిప్పుతూనే ఉండాలి.
ఇలా తిప్పుతున్నప్పుడు ఈ halwa మిశ్రమం కొంచెం దగ్గరకు వచ్చినాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా తిప్పాలన్నమాట. సో ఫైనల్గా ఈ halwa దగ్గరికి వచ్చినప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని లాస్ట్ వన్ మినిట్ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ నాన్ స్టాప్గా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఈ రెసిపీ ఎలా పర్ఫెక్ట్గా కుక్ అయింది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి అనే డౌట్ రావచ్చు. అందుకే నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇలా మనం ఇలా డిప్ చేసినప్పుడు స్టిక్కీగా ఇలా వచ్చింది అంటే అది రెసిపీ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా halwa అనేది కుక్ అయింది. ఇంకోటి ఏంటంటే మనం హ్యాండ్ పెట్టినప్పుడు మన హ్యాండ్కి halwa అనేది అంటుకోకుండా ఉంది అంటే అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇవి రెండు గుర్తుంచుకోండి. సో ఇలా హ్యాండ్కి ఫింగర్కి అంటుకోలేదు అనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఈ halwaని స్టవ్ మీద నుంచి దింపేసేటప్పుడు ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. అంటే మొత్తాన్ని ఒకసారి కలదిప్పుకోండి. ఇలా కలదిప్పుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము halwa కోసం ఒక గిన్నెలో అడుగు భాగాన ఇలా ఆయిల్ అప్లై చేసి గిన్నె మొత్తానికి నచ్చితే అడుగున ఇలా డ్రై ఫ్రూట్స్ స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇలా నట్స్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము halwa ఉంది కదా, ఈ halwaని దీని మీద
నట్స్ వేసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని ఒక స్పూన్ పెట్టుకొని గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
స్పూన్ తోటి స్ప్రెడ్ చేసేటప్పుడు స్పూన్కి ఏమన్నా అంటుకుంటుంది అనుకుంటే స్పూన్కి ఆయిల్ రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి గిన్నె మొత్తానికి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ halwaని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. అప్పటిదాకా కదిలించకండి. సో ఒక fifteen minutes or twenty minutes తర్వాత బాగా కూల్ అయిపోయిద్ది చల్లగా. అప్పుడు బౌల్ మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ప్లేట్లోకి రిమూవ్ చేసేయండి. సో చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో ఈ halwa. ఇది పిల్లలకి ఇలా కేక్గా కూడా పెట్టొచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ నేను నాకు నచ్చినట్టుగా నేను షేప్ కట్ చేసుకుంటున్నాను. మీరేంటంటే కేక్గా కూడా పిల్లలకి పెట్టొచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అసలు చూసారు కదా ఎంత బాగొచ్చిందో, ఒక జెల్లీ లాగా ఉందన్నమాట. సో ఒక్కసారి ఇలా saggubiyyamతో halwa చేయండి. ఒక్కసారి తిన్నారంటే ఇన్నాళ్ళు అసలు ఈ టేస్ట్ ఎలా మిస్ అయ్యామా అన్న ఫీల్లో ఉంటారు. అన్ని halwaలు కలిపి ఒక ఎత్తు అయితే ఇది ఒక్కటి కలిపి ఒక ఎత్తు అనమాట. చాలా టేస్టీగా ఉండిద్ది. పెద్దలే కాదు పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుండిద్ది.
సో
చూస్తున్నారు కదా మీరే, మనం స్ప్రెడ్ చేస్తుంటే అసలు జెల్లీలాగే సేమ్ అనిపించిద్ది. తింటే కూడా అలా ఫీలే వచ్చిద్ది అనమాట. జెల్లీ తింటున్నట్టే ఉండిద్ది పిల్లలకైతే. ఈ halwa అనేది నేను చెప్పినట్టు కరెక్ట్ చేశారంటే పంటికి అంటుకోకుండా తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉండిద్ది. సో ఇంకెందుకు లేటు, వీడియో చూసారు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి.
ఈ
saggubiyyamతో పిల్లలకి కేక్ లాగా, పెద్దవాళ్ళకి ఇలా halwa లాగా కట్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, నాది గ్యారంటీ.
ఎప్పుడు
saggubiyyamతో పాయసం అలాంటివి కాకుండా ఒక్కసారి ఇలా saggubiyyamతోటి halwa చేయండి. చాలా అంటే చాలా జ్యూసీగా, స్టిక్కీగా అసలు చాలా అంటే చాలా బాగుండిద్ది.